హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బోడకాకరకాయ ఫ్రై. అదేనండి, ఆ కాకరకాయ ఫ్రై. దీన్ని ఎప్పుడైనా టేస్ట్ చేశారా? టేస్ట్ చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే నోట్లో అమృతం పోసినంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ బోడకాకరకాయలు మస్తు కాస్ట్ ఉంటాయి మిగతా కూరగాయలతో పోలిస్తే, ఎందుకంటే అంత హెల్దీ అనమాట. ఈ బోడకాకరకాయలతో చాలా రకాలుగా కర్రీస్ అయితే వండుకోవచ్చు. ఈరోజు అయితే సింపుల్గా ఎట్లా ఫ్రై చేయాలో చూపిస్తా. ఇట్లా చేసుకొని తినండి, ఇంకెప్పుడు టేస్ట్ మర్చిపోలేరు. దీనికోసం అయితే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. ఇట్లా లేతగా ఉన్నాయి అయితే గింజలతో సహా కట్ చేసుకోవాలి. ఇట్లా ముదిరిపోయినవి అయితే గింజలు తీసేసుకొని ఇట్లా సన్నగా చిన్నగా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి బోడకాకరకాయలని. ఆ తర్వాత మనం ఫ్రై కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక రెండు పావుల దాకా ఆయిల్ అయితే వేసుకొని దానిలోకి ముందుగా కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక మినపప్పు వేస్తున్నాను. ఈ మినపప్పు కూడా మంచిగా రంగు వచ్చిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలను కూడా వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బోడకాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇట్లా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే కొద్దిగా మగ్గిపోతాయి అన్నమాట. దీనిలో చుక్క వాటర్ కూడా వేయనవసరం లేదు, ఈజీగా ఉడికిపోతాయి. మళ్ళీ తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఆల్మోస్ట్ కుక్ అవుతాయి. ఒకవేళ ఉడకనట్లయితే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంచుకోండి. ఇట్లా ఆల్మోస్ట్ ఉడికిన తర్వాతనే మనం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. దీనిలోకి నేనైతే ఒక హాఫ్ స్పూన్ దాకా కారము, అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక పావు స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇప్పుడైతే స్పైసీగానే ఉంటుంది ఈ ఫ్రై. ఇట్లా మంచిగా ఇంకొక ఐదారు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దగ్గర పడుతుంది. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా ఒక స్పూన్ దాకా కొబ్బరి పొడి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే మన స్పెషల్ మసాలా ధనియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క ఇవి నాలుగు కలిపి చేసినటువంటి మసాలాను కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే మన టేస్టీ టేస్టీ బోడకాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్, అలాగే మస్తు టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగా కుదురుతుంది ఎవరికైనా.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.